హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి. ఈరోజు మన సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఛానల్లో ఈజీ రెసిపీ ఏంటో చూసేద్దామండి. కొత్తిమీర అలాగే టమాటాలతో పచ్చడండి. ఇది టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుందండి. మనం వాటర్ వేయకుండా చేస్తాం కాబట్టి ఒకటి రెండు రోజులు కూడా నిల్వ ఉంటుందండి. మనం ఉదయాన్నే కొందరు ఇళ్లలో హడావడి హడావడిగా ఉంటుంది కదండి, పిల్లలు స్కూల్స్కు అలాగే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉన్నప్పుడు, అలాంటి వాళ్ళకైతే ఈ చట్నీ మూడు నాలుగు రోజులు అయితే బాగుంటుందండి. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా అంటే ఆయిల్ వేసానండి. మనం టమాటాలు కొత్తిమీర ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో దాని తగ్గట్టుగా అయితే మనం కారం యాడ్ చేసుకోవాలండి. మిరపకాయలు, అలా నేను పచ్చిమిర్చి ఇక్కడ ఎండుమిర్చి కూడా వేసానండి. వీటిని అయితే చూస్తున్నారు కదా, ఇలా దోరగా వేయించుకొని అయితే పక్కకు తీసేసాను. అదే ఆయిల్ సరిపోతే అలా ఉంచేయండి, లేదంటే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. నేను ముందుగా క్లీన్ చేసేసి తడి లేకుండా ఆరబెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసి బాగా వేయించేస్తానండి. పచ్చివాసన పోవాలండి. ఇందులో పసురు ఉంటుంది కదా, పసురు అంతా పోయేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి, దీనిలో వాటర్ వేయట్లేదు. మూడు నాలుగు రోజులు అయితే మనకి ఉన్నా కూడా ఉంటుందండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే వేసి ఈ కొత్తిమీరలైనా వేయించుకున్నానండి. ఎందుకంటే టమాటాలు నాటు టమాటాలు కాబట్టి పులుపు ఉంటుంది, ఆ మాత్రం చింతపండు వేస్తే సరిపోతుందండి. చింతపండు కూడా బాగా మగ్గింది కదండి, కొత్తిమీర చింతపండు కూడా తీసేసాను. అదే కళాయిలో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసి కొద్దిగా పసుపు వేసానండి. అలాగే సాల్ట్ కూడా వేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ఇవి వెంటనే మగ్గిపోతాయి మూత పెట్టేస్తే. టమాటా ముక్కలు మగ్గడానికి మాత్రమే సాల్ట్ కొద్దిగా వేసానండి. తర్వాత మనం టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. మూత చూడండి, రెండు నిమిషాలకి టమాటా ముక్కలన్నీ బాగా పేస్ట్ లాగా అయిపోయాయి కదండి. ఇలా మగ్గిపోవాలి. ఇలా బాగా నెదుపుకుంటూ అయితే మనం మగ్గించుకున్న తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. చూడండి, బాగా మగ్గిపోయాయి కదా. ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి అలాగే కొత్తిమీరలో నాలుగైదు వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసేసి వేసుకున్నానండి. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసాను. మీకు నచ్చకపోతే కనుక ముందు వేయించుకునేటప్పుడే ఆయిల్లో వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర కూడా వేయించేసుకోండి. నేనైతే ఇలా ఇష్టపడతాను, అందుకే వేస్తున్నాను. అవి బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మగ్గించుకున్న టమాటాలు కూడా వేసేస్తున్నానండి. మీకు ఎలాగ ఇష్టపడుతుందో అలా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా కొంతమంది చేసుకుంటారు, కొంతమంది బరక బరకగా ఉంటే ఇష్టపడతారు కదండి, అలా అయినా చేసుకోవచ్చు మీకు నచ్చిన విధంగానే. తర్వాత పైనుంచి పోపు కోసం నేను ఒక్క స్పూన్ అంత ఆయిల్ అయితే వేసానండి. అలాగే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర పోపు వేసేసి నచ్చిన వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చండి. పోపు వేసి అయితే పైనుంచి అయితే వేసేసానండి. ఈ చట్నీ చపాతీకి బాగానే ఉంటుందండి, అలాగే రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే మేము రైస్లోనే వేసుకుంటామండి. దానికి కాంబినేషన్గా అయితే నేను మజ్జిగ చారు అయితే చేశానండి. రైస్ అయితే వడ్డించుకుంటున్నాను. రైస్ వేడివేడిగా ఉంటే రెండు ముద్దలు ఎక్స్ట్రా తింటామండి. వేడిగా ఉండేటట్టుగా చూసుకోండి.
చట్నీ అయితే ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందండి? మీరు చేసే ఉంటారు, కానీ ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరే విధంగా చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఇంతేనండి ఈరోజు మన సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. హడావడి ఏమీ లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా రెడీ చేసేసుకుని టేస్టీగా మరి తినేసి ఆరోగ్యంగా ఉంటారండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీ మీకు వస్తూ ఉంటాయి. మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.